హాయ్ అండి, ఫిబ్రవరి 11 నా బర్త్డే అండి. ఇంకా నేను వద్దనుకొని సైలెన్స్గా ఉన్నాను. ఇంకా ఈ పిల్లల బ్యాచ్ అంతా కలిసి నాకైతే సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. కేక్ తీసుకొచ్చి కటింగ్ చేయమన్నారు. సరే అని చెప్పేసి కటింగ్ చేస్తున్నాను. అలాగే ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోయింది. 1K subscribe కూడా కంప్లీట్ అయిపోయారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Many, many happy returns of the day.
Maro spray.
Friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. ఈరోజు వచ్చేసి నా బర్త్డే అండి, ఫిబ్రవరి 11. ఈరోజు అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే వీడియో అప్లోడ్ చేయలేదు. వీడియో వచ్చేసి 15వ తారీఖు అయితే అప్లోడ్ చేశాను. ఛానల్ అయితే ఈరోజు స్టార్ట్ చేశాను. ఛానల్ బర్త్డే, నా బర్త్డే, ఈరోజు ఇద్దరు బర్త్డే అండి. ఇప్పుడైతే బ్రెడ్ హల్వా అనేది ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. ఆ రెసిపీ అయితే మీతో కూడా షేర్ చేసుకుంటాను. రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫస్ట్ అయితే బ్రెడ్ స్లైస్ని అయితే తీసుకోవాలండి. ఈ బ్రెడ్ అయితే సాఫ్ట్గా ఉంది. హార్డ్గా ఉన్న బ్రెడ్ని అయితే తీసుకోండి. ఇలా బ్రెడ్ని అయితే తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. బ్రెడ్ సాఫ్ట్గా ఉండేసరికి కట్ చేయడం అయితే కుదరట్లేదండి, అందుకని ఇలా తుంచుతున్నాను చేత్తోనే. చాలా సాఫ్ట్గా ఉంది బ్రెడ్ కూడా. ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని బాగా పీల్చుకుంటుంది. ఇలా బ్రెడ్ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఇందులోకి నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను అండి. నెయ్యి పేస్ట్లో నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. తర్వాత మిగతా బ్రెడ్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మరో బాండి పెట్టేసుకొని అందులోకి నేను 1 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్ వేసి షుగర్ అయితే కరిగించుకోవాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులోకి 4 యాలక్కాయని దంచుకొని వేసుకుంటున్నాను. కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి. కొంచెం లైట్గా పాకంలాగా రావాలండి. అలా వచ్చిన దాకా ఉడికించుకొని ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని బ్రెడ్ ముక్కలు అనేవి పీల్చుకుంటాయండి. ఇలా పీల్చుకున్న తర్వాత ఇందులోకి నేను పాలు కూడా పోసేసాను. మీ ఇష్టం అండి, ఇలాగే ముక్కలు కావాలంటే అలాగే ఉంచుకోండి, వద్దు అనుకుంటే కొంచెం జోరుగా చేసుకోవచ్చు, ఇలా కలుపుకోవచ్చు. నేనైతే ఇలా కలుపుకుంటున్నాను.
ఇలా వచ్చిందా కలుపుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. తీపి కదండి, తీపి ఐటమ్ ఏది చేసినా కానీ కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Simple tasty bread halwa ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.